శ్రీ స్వామివారిని దర్శించుకున్న నగరి ఎమ్మెల్యే మరియు ప్రముఖ సినీ నటి శ్రీ ఆర్.కే రోజా గారు స్వామివారిని దర్శించుకున్నారు. వీరు దేవస్థానం గోశాలకు ఒంగోలు జాతి ఆవు దూడను దేవస్థానం అధికారులకు అందజేశారు. తర్వాత నక్షత్రవనం నందు ప్రత్యేక పూజలు చేశారు. వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలను అందజేసిన దేవస్థానం పాలక మండలి అధ్యక్షుడు శ్రీ మోహన్ రెడ్డి గారు మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ వెంకటేష్ గారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, పర్యవేక్షకులు కోదండపాణి, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.